ప్రైజ్ లార్డ్ అండి. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటల్ని మనం ధ్యానించుకుందాం. ప్రార్ధన ద్వారా పొందుకునే విజయాలు, ప్రార్థించడం ద్వారా పొందుకునే విజయాలు ఎలా ఉంటాయి అని కొన్ని విషయాల్ని మనం తెలుసుకుందాం. వాటిలో మొదటిగా దేవుడు ప్రార్థించడం ద్వారా మన అవసరతలను తీరుస్తాడండి. భూలోకంలో మనకున్న శరీర సంబంధమైన, ఆత్మ సంబంధమైన అవసరతలు ప్రార్థన ద్వారా తీర్చుకోవచ్చు. మనకున్న అవసరతలు ఏవైనా విశ్వాసంతో అడిగినప్పుడు ఆయన మనకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. మనం అడుగు వాటన్నిటికంటేను, ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా దేవుడు మనకిస్తాడండి. కాబట్టి నా ప్రియులరా, మనం ప్రార్థన ద్వారా మన అవసరతలన్నింటినీ తీర్చుకోవచ్చు. నారు పోసిన వాడే నీరు పోయక మానడు. మనల్ని సృష్టించిన వాడు మన అవసరతను తప్పక తీరుస్తాడండి. ఆకాశ పక్షులను పోషిస్తున్న దేవుడు మరి మనల్ని కూడా పోషిస్తాడు. మరి ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కోటలు కూర్చుకొనవు. అయినా మరి పరలోకపు తండ్రి వాటన్నిటిని కూడా పోషిస్తున్నాడు కదండి. మరి మనల్ని కూడా ఆ విధంగా దేవుడు పోషిస్తాడు. అలాగే రెండవదిగా మనం చూస్తే ప్రార్థన ద్వారా సమస్యలు పరిష్కరించబడును. మనము అనుదిన జీవితంలో ఎదుర్కొంటున్న ఎలాంటి సమస్యలైనా ప్రార్థన ద్వారా పరిష్కరించుకోవచ్చండి. భార్యాభర్తల మధ్య సమస్యలే కావచ్చు, మరి తల్లిదండ్రుల మధ్య సమస్యలే కావచ్చు, పిల్లల మధ్య, అత్తాకోడళ్ళ మధ్య తలెత్తే సమస్యలు ఏవైనా, అనారోగ్య సమస్యలే కావచ్చు, శత్రువులను గూర్చిన సమస్యలే కావచ్చు, అలాంటి ఏ సమస్యలు ఉన్నా సరే ప్రార్థన ద్వారా వాటన్నిటిని కూడా మనం పరిష్కరించుకోవచ్చు. మన సమస్యలు మన దృష్టికి కొండ వల్లే కనిపిస్తాయి, అయితే దేవుడు వాటిని దారం వల్లే తెంచివేస్తాడంటండి. హల్లెలూయా. మన సమస్యలను గురించి మనం చింతించడం కంటే ప్రార్థన చేయడం మంచిది. ఇశ్రాయేలీయులకు ఎర్ర సముద్రం అడ్డు వచ్చినప్పుడు మోషే ప్రార్థించగా సముద్రం రెండుగా చీలి సమస్య పరిష్కరించబడిందండి. మోషే దేవుని దగ్గర మొరపెట్టాడండి. మోషే ప్రార్థన విని యెహోవా మోషేతో అంటారు, నీవెందుకు నాకు మొరపెట్టుకుంటున్నావు? ముందుకు సాగిపోండి అని ఇశ్రాయేలు ప్రజలతో చెప్పు. నీవు నీ చేతి కర్రను ఎత్తి నీ చేయి సముద్రం మీద చాపి దాన్ని రెండు పాయలుగా చేయి. అప్పుడు ఇశ్రాయేలీల ప్రజలు సముద్రం మధ్య ఆరిన నేల మీద నడిచి వెళ్ళగలరు అని ప్రభు చెప్పినప్పుడు చూడండి నా ప్రియులారా, అక్కడ ప్రార్థన ద్వారా దేవుడు ఎంత గొప్ప అద్భుత కార్యం జరిగించాడో కదండి. అలాగే దానియేలు ప్రార్థించాడండి. సింహాల బోనులో ఉండి సింహాల నుంచి కాపాడమని దానియేలు ప్రార్థించినప్పుడు దానియేలు ప్రార్థన విన్న దేవుడు తన దూతను పంపి సింహాల నోళ్లు మూయించాడు, దానియేలుని కాపాడాడండి. హల్లెలూయా. మూడవదిగా మనం చూస్తే ప్రార్థన ద్వారా స్వస్థతలు జరుగుతాయి. మనం అనారోగ్యంతో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు మనల్ని స్వస్థపరుస్తాడండి.
ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రార్థన ద్వారా ఎటువంటి రోగాలైనా బాగు చేయవచ్చు. రోగుల కొరకు మనం ప్రార్థన చేసినప్పుడు వారికి స్వస్థత కలుగుతుంది. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును అని యాకోబు 5వ అధ్యాయం 15వ వచనంలో మనం చూడొచ్చు. కొంతమంది స్వస్థతలు లేవు అంటారు. స్వస్థతలు ఉన్నాయి. దేవుడు నిన్న నేడు నిరంతరము కూడా ఏకరీతిగా ఉన్నవాడండి. అప్పుడు స్వస్థతలను చేసిన దేవుడు ఇప్పుడు ప్రార్థన ద్వారా కూడా స్వస్థతలు చేస్తాడు. కాబట్టి నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని ఆయన సెలవిచ్చుచున్నాడు నిర్గమకాండం 15వ అధ్యాయం 26వ వచనంలో. ఈ కాలంలో కూడా ఎంతోమంది రోగులు ప్రార్థన ద్వారా స్వస్థపడినట్లు సాక్ష్యాలు మనం ఎన్నో విని ఉన్నాం కదండి. అలాగే ప్రార్థన ద్వారా అపవిత్ర ఆత్మలు దెయ్యం పట్టిన వాళ్ళను కూడా మరి విడిపించవచ్చు. చేతబడి శక్తుల ద్వారా, అలాగే చీకటి శక్తుల ద్వారా, ప్రార్థన ద్వారా వీటన్నిటి నుంచి కూడా విడుదల పొందిన వారు చాలామంది ఉన్నారండి. ప్రార్థన ద్వారా దేవుని చిత్తాన్ని తెలుసుకోవచ్చు. మనం ప్రార్థన చేసినప్పుడు మనం ఏది చేయవచ్చో, ఏది చేయకూడదో, ఏది దేవుని చిత్తమో, ఏది దేవుని చిత్తం కాదో మనకి బయలుపడుతుందండి. ప్రార్థన ద్వారా మానవుడు కొన్ని విషయాల్లో దేవుని చిత్తాన్ని తెలుసుకోవచ్చు. దావీదు అనేక సందర్భాల్లో యెహోవా దగ్గర విచారణ చేసి దేవుని చిత్తాన్ని తెలుసుకున్నట్లు మనం వాక్యంలో చూచున్నాం కదండి. అలాగే ప్రార్థన ద్వారా భవిష్యత్తులో జరగబోయే విషయాలని మనం తెలుసుకోవచ్చు. ప్రార్థన ద్వారా అద్భుతాలు, సూచక్రియలు ప్రార్థన చేయడం ద్వారా దేవుడు మన పక్షంగా గొప్ప గొప్ప అద్భుత కార్యాలు జరిగిస్తాడండి. విలియం కేరీ పెద్దగా చదువుకోనప్పటికీ కూడా అయితే దేవుడు అతని పక్షంగా గొప్ప కార్యాలని జరిగించాడండి. అనేక విధాలుగా అతడు 40 భాషల్లో బైబిల్ని అనువదించాడు. ప్రార్థన ద్వారా దేవుని స్వరాన్ని వినొచ్చండి. మనము పరిశుద్ధతతో పట్టుదలతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పక మనతో మాట్లాడతాడండి. ఆయన మాట్లాడే దేవుడు. మనం ప్రార్థనలో ఆయన మెల్లని స్వరమును వినవచ్చు. సమూయేలు బాలుడుగా ఉన్నప్పుడు దేవుడు మెల్లని స్వరము వినెను అని సమూయేలు 3వ అధ్యాయం 3వ వచనంలో మనం చూడొచ్చు. ఈ రోజుల్లో కూడా ఎంతోమంది దేవుని స్వరాన్ని వినగలుగుతున్నారు. అలాగే నాలుగవదిగా మనం చూస్తే ప్రార్థన ద్వారా దురలవాట్ల నుంచి విడుదల పొందొచ్చు. అనేక మంది దురలవాట్లకు బానిసలై ఈ రోజుకి కూడా వాటి నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఈ రోజుల్లో మనం చూస్తే ఎంతోమంది యవనస్తులు పాడైపోతున్నారు. చిన్న వయసులోనే చనిపోతున్నారు. చెడు అలవాట్లని, త్రాగుడని, సినిమాలని, హత్యలని ఇలా చాలామంది యవనస్తులు పాడైపోతున్నారు. వాళ్ళు మారాలి అంటే ప్రార్థన ద్వారానే వాళ్ళు మారగలరండి. తల్లిదండ్రులుగా తమ పిల్లల కోసం ప్రార్థించేవారుగా ఉండాలి. వారిని చిన్నతనం నుంచే దేవుని మార్గంలో పెంచాలి. మంచి చెడులు నేర్పించేవారిగా ఉండాలి. ఈ రోజుల్లో ఎంతమంది తల్లిదండ్రులు తమ బిడ్డల గురించి దేవుని మార్గంలో పెంచుతున్నారండి? వారి కోసం ఎంతమంది ప్రార్థిస్తున్నారు? నిజంగా నా ప్రియ సహోదరులారా, ఒక తల్లిదండ్రిగా బాధ్యతగా నీవు నీ బిడ్డలు చిన్నతనం నుంచే వారి కోసం ప్రార్థిస్తూ వారిని దేవుని మార్గంలో నడిపించగలిగితే మీ బిడ్డలకి దేవుడు మంచి భవిష్యత్తు ఇస్తాడండి. వారి కోసం ప్రార్థించాలి.
థామస్ ఆల్వా ఎడిసన్ గురించి చూస్తే, థామస్ ఆల్వా ఎడిసన్ చదువుతున్న స్కూల్ ప్రిన్సిపల్ ఒక లెటర్ ఇచ్చి, ఈ లెటర్ తీసుకెళ్ళి మీ అమ్మకి ఇవ్వు అని చెప్పింది. ఆ లెటర్లో మీ అబ్బాయి చాలా తెలివి తక్కువవాడు, మీ అబ్బాయికి మా స్కూల్లో ఎవరూ కూడా టీచ్ చేయలేకపోతున్నారు కాబట్టి వేరే స్కూల్లో జాయిన్ చేసుకోండి అన్నప్పుడు ఆ తల్లి చాలా బాధపడిందండి. థామస్ ఆల్వా ఎడిసన్ ఆ లెటర్లో ఏముందమ్మా అని అడిగినప్పుడు ఆ తల్లి, నువ్వు చాలా తెలివైన వాడువని మీ ప్రిన్సిపల్ చెప్పింది, అక్కడ టీచర్స్ ఎవరు కూడా నీకు టీచ్ చేయలేరంట, కాబట్టి నేనే నీకు టీచ్ చేస్తాను అని చెప్పింది. హోమ్ ఎడ్యుకేషన్ ఇచ్చిందంటండి. రోజు బైబిల్ చదివించేదంట, కొడుకు కోసం ప్రార్థించేదంటండి. ఎన్నిక లేనటువంటి వాడిని ప్రపంచ దేశాలకే ఆశీర్వాదకరంగా దేవుడు మార్చాడండి. బల్బును కనిపెట్టాడు. చూడండి, ఆ తల్లి ఆ కుమారుని కోసం ఎంతగా ప్రార్థించిందో. మరి ఎంతమంది తల్లిదండ్రులు తమ బిడ్డల కోసం ఈరోజు ప్రార్థించేవారుగా ఉంటున్నారండి? తమ బిడ్డలు ఆశీర్వాదంగా ఉండాలని ఎంతమంది కోరుకుంటున్నారు? ఐదవదిగా మనం చూస్తే ప్రార్థన ద్వారా గర్భఫలము కలుగును. ఎంతోమంది వివాహమైన తర్వాత సంతానం లేక బాధపడుతున్నారు. డాక్టర్లు పిల్లలు పుట్టరని చెప్పినప్పుడు ఎంతో కుమిలిపోతూ ఉంటారండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము అని కీర్తనల గ్రంథం 127 అధ్యాయం 3వ వచనంలో మనం చూడొచ్చు. విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎంతోమందికి గర్భఫలాలను ఇచ్చాడు. మొదటి సమూయేలు 1వ అధ్యాయంలో గర్భఫలం లేదు అని హన్నా దేవుని దగ్గర ఎంతగానో దుఃఖపడిందండి. ప్రార్థన చేసింది, నాకు ఒక కుమారుని ఇవ్వు దేవా అని కన్నీరు కారుస్తూ దేవుని దగ్గర మొరపెట్టిందండి. హన్నా ప్రార్థన విన్న దేవుడు కుమారుని అనుగ్రహించాడు. బైబిల్లో ఎంతోమంది స్త్రీలు గర్భఫలం పొందుకున్నారు. హల్లెలూయా. ఆరోదిగా మనం చూస్తే ప్రార్థన ద్వారా పాపక్షమాపణ పొందవచ్చు. మనము ప్రార్థనలో మన పాపములను, బలహీనతలను ఆయన ఎదుట ఒప్పుకొని పశ్చాత్తాపడినప్పుడు ఆయన మన పాపములు క్షమిస్తాడు. మానవుడు పాపక్షమాపణ పొందాలంటే ప్రార్థన ద్వారా తప్ప వేరే మార్గం లేదండి. మనం ప్రార్థనలో పాపక్షమాపణ పొంది నీతిమంతులుగా తీర్చబడతాం. మన పాపములను క్షమించగలిగిన శక్తి యేసు రక్తంలోనే ఉన్నదండి. సిలువలోని దొంగ యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేసినప్పుడు యేసు అతని పాపములను క్షమించాడండి, అతన్ని రక్షించాడు. అనగా ప్రార్థన ద్వారా పాపక్షమాపణ సంపాదించవచ్చండి. అలాగే ఏడవదిగా మనం చూస్తే ప్రార్థన ద్వారా ప్రవచనాలు చెప్పవచ్చు. ప్రార్థనా పరులైన వారికి దేవుడు భవిష్యత్తులో జరగబోయే విషయాలను ముందుగానే బయలుపరుస్తాడండి. ప్రవచనాలు చెప్పేవారిని ప్రవక్తలు అంటారు. మరి ప్రవచనం అనేది దేవుడిచ్చే ఒక కృపావరం. నేటి సమాజంలో మనం చూస్తే రెండు విధాలైన ప్రవక్తలు ఉన్నారు. ఒకటి సత్య ప్రవక్తలు, రెండు అబద్ధ ప్రవక్తలండి. సత్య ప్రవక్తలు దేవుడు బయలుపరిచిన దాన్ని ఉన్నది ఉన్నట్లుగా చెప్పేవారు. వీరు చెప్పేది 100కి 100% జరుగుతుంది.
అబద్ధ ప్రవక్తలు దేవుడు వీరికి ఏం బయలుపరచకపోయినా సరే వీరికి వీరే కల్పించుకొని ఊహించి ప్రవచనాలు చెప్తూ ఉంటారు. అవి జరిగితే జరుగుతాయి, లేకపోతే లేదు. ఈ రోజుల్లో చాలామంది మరి అబద్ధ ప్రవక్తలు ఎక్కువైపోయారు. ప్రార్థనా పరులైన వారిని దేవుడు నిజంగా వారికి దేవుడు బయలుపరుస్తాడండి. అలాగే ప్రార్థన ద్వారా అనేక మర్మములను మనం తెలుసుకోవచ్చు. ప్రార్థించడం ద్వారా మనకి తెలియని విషయాలను కూడా దేవుడు మనకి తెలియజేస్తాడండి. యిర్మీయా 33 అధ్యాయం 3వ వచనంలో, నీవు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చెదను, నీవు గ్రహింపలేని గూఢమైన గొప్ప సంగతులను నేను బయలుపరచెదను అంటాడు. ఇక్కడ దేవుడు ప్రార్థన చేయటం ద్వారా మర్మములను బయలుపరుస్తాను అని సెలవిచ్చుచున్నాడు. కనుక మనకు అర్థం కాని విషయాలను ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో మనం కనిపెట్టి తెలుసుకోవచ్చు. ఎనిమిదవదిగా మనం చూస్తే ప్రార్థన ద్వారా నశించిపోతున్న ఆత్మలను రక్షించవచ్చు. నశించిపోతున్న ఆత్మను రక్షించుటకు ప్రార్థన ఒక ముఖ్యమైన సాధనం అండి. మనము మన ప్రార్థన ద్వారా ఎన్ని ఆత్మలైనా మనం రక్షించవచ్చు. కన్నీటితో విత్తువాడు సంతోషగానంతో పంట కోయును అంటాడు. సువార్త చెప్పుట ద్వారా మనం ప్రత్యక్షంగా ఎలా ఆత్మలు రక్షించబడతాయో ప్రార్థన చేయడం ద్వారా కూడా పరోక్షంగా ఆత్మలు రక్షించబడతాయండి. అలాగే నీ కుటుంబంలో ఎవరు రక్షించబడకపోయినా వారి కోసం రోజు ప్రార్థించు, రక్షించబడాలి అని. నీ రిలేటివ్స్ కోసం ప్రార్థించు, నీ స్నేహితుల కోసం ప్రార్థించు, నీ చుట్టూ ఉన్న వారి కోసం ప్రార్థించు. ఎవరైతే రక్షణలోనికి రాలేదో వారి కోసం నువ్వు రోజు ప్రార్థించు. వారి పేర్లు పెట్టి నువ్వు ప్రార్థించు. ఏదో ఒక రోజు ఖచ్చితంగా దేవుడు వారందరినీ కూడా రక్షణలోనికి నడిపిస్తాడండి. అలాగే ప్రార్థన ద్వారా దేవుడు మన వ్యక్తిగత విషయాలను మనకు బయలుపరుస్తాడు. మనం ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుడు మన పాపములను, మనలో ఉన్న బలహీనతలను, మనలో ఉన్న దురలవాట్లను, మనం తీసుకున్న తప్పు నిర్ణయాలన్నింటినీ కూడా మనకి తెలియజేస్తాడు. మనం ఎలా ప్రవర్తించాలో, మనం ఎలా శత్రువులతో సమాధానంగా ఉండాలో, మనం ఆత్మీయ జీవితంలో ఎలా ముందుకు సాగిపోవాలో మనకి చూపిస్తాడు. మనం ప్రార్థనలో కూర్చున్నప్పుడు మనం చేయాలనుకున్న మర్చిపోయిన పనులన్నిటి కూడా దేవుడు గుర్తు చేస్తాడు. అలాగే తొమ్మిదవదిగా మనం చూస్తే ప్రార్థన ద్వారా ఫలభరితమైన దేవుని పరిచర్య చేయవచ్చును. మనం ఎక్కువగా ప్రార్థన చేయటం ద్వారా మన పరిచర్య అధికంగా ఫలిస్తుందండి. ప్రార్థన లేకుండా సేవ చేయలేం, సేవ చేసినా అది నిలబడదు. ఈ రోజుల్లో అనేక మంది దేవుని సేవకులు దేవుని సేవ చేస్తున్నారు, కానీ సేవ ఫలించట్లేదు. కారణం వారిలో ప్రార్థన జీవితం లేకపోవడమే. మనం సేవా జీవితమునకు ప్రార్థనే ముఖ్యమైన పునాదండి. కాబట్టి మన సేవ విషయంలో కూడా మనం ప్రార్థన చేసే వారంగా మనం ఉండాలి. అలాగే పదవదిగా మనం చూస్తే ప్రార్థన ద్వారా పరిశుద్ధాత్మను పొందుకోవచ్చు. రక్షించబడిన ప్రతి వ్యక్తి పరిశుద్ధాత్మను పొందుకొని ఆత్మ నడిపింపుతో నడవాలి. నా ఆత్మ లేనివాడు నావాడు కాదు అని వాక్యం చెప్పుచున్నది.
పరిశుద్ధాత్మను పొందుకొనుటకు ప్రార్థన చేయడమే మార్గమండి. మనం పరిశుద్ధత కలిగి పట్టుదలతో ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు ఆయన ఆత్మలను పొందుకోగలం. పరిశుద్ధత లేకుండా, ప్రార్థన జీవితం లేకుండా పరిశుద్ధ ఆత్మ అభిషేకం రాదు. ప్రార్థన ద్వారా మనం దేవుని ఆత్మను సంపాదించుకోవచ్చు. ఆది అపోస్తులు యెరూషలేం మేడగదిలో 10 దినములు ఏక మనసుతో ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. వారు దేవుని యొక్క ఆత్మను పొందుకున్నారండి. హల్లెలూయా. నా ప్రియ సహోదరులారా, ప్రార్థించడం ద్వారా ఎంత గొప్ప అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడో మనం విన్నాం కదండి. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రములు. ప్రార్థించడం ద్వారా ఎలాంటి గొప్ప గొప్ప అద్భుతాలు చూడగలమో నీవు మాకు తెలియజేశావు. రోజు మేము ప్రార్థించి గొప్ప గొప్ప మేలులు చూడడానికి సహాయం చేయండి తండ్రి. ఎవరైతే ఈ వాక్యాన్ని విని ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తున్నారో వారిని దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్క బిడ్డల ప్రార్థనలకు గొప్ప గొప్ప మేలులు విజయాలు వారు పొందుకునేలాగా సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. గాడ్ బ్లెస్ you అండి.